అధికారాన్ని అడ్డం పెట్టుకొని బలవంతంగా లాక్కున్నటువంటి కాకినాడ సీపోర్టు వాటాలను అరబిందో కంపెనీ గుట్టు చప్పుడు కాకుండా మళ్ళీ KV Rao గారికి తిరిగి ఇచ్చేసినటువంటి నేపథ్యంలో అసలు తెర వెనక ఏం జరిగింది, ఎందుకు గుట్టు చప్పుడు కాకుండా ఇప్పుడు అరబిందో కంపెనీ KV Rao గారికి ఈ వాటాలను తిరిగి ఇచ్చేసింది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. అధికారాన్ని అడ్డం పెట్టుకొని బలవంతంగా లాక్కున్నటువంటి కాకినాడ సీపోర్టు వాటాలను ఇప్పుడు అరవిందో కంపెనీ మళ్ళీ తిరిగి KV Rao గారికి గుట్టు చప్పుడు కాకుండా ఇచ్చేసింది. ఏంటి సార్ కారణం ఏంటి, తెర వెనక ఏం జరిగింది?
అంటే అప్పుడేమో సైతాన్ని ప్రవేశించి ఆస్తులు గుంజుకున్నారు. తర్వాత మారు మనసు పొందిన తర్వాత ఇది సరైన చర్య కాదు అని చెప్పని ఇప్పుడు ఆస్తులు మళ్ళీ తిరిగి గుట్టు చప్పుడు కాకుండా అప్పచెప్పేశారనమాట. అంటే మా ఊర్లో నాకు మామయ్య అవుతారు ఒక ఆయన. ఆయన చిన్నప్పుడు మరి పల్లెటూళ్ళల్లో చిన్నతనంలో అగతాయితనంగా వాళ్ళ దొడ్లోకి వెళ్ళి వాళ్ళ చెట్టు జాంకాయలు కోసుకొచ్చి వీళ్ళ కోడి పెట్టిన గుడ్డు ఎత్తుకెళ్ళి ఇట్లాంటివి చేస్తుంటారు కదా పిల్లలు, అగతాయితనంగా జరిగిపోతుంటాయి కదా. తర్వాత రోజుల్లో ఆయన క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయ్యారు. కన్వర్ట్ అయిన తర్వాత నువ్వు చిన్నప్పటి నుంచి చేసిన పాపాలు ఏమన్నా ఉంటే ఒప్పుకోమని చెప్పని చెప్పారంట. ఆయన ఏం చేశాడు, అన్నీ గుర్తు చేసుకున్నాడు, ఏమేం తప్పులు చేశానా అని చెప్పని. ఆ రోజుల్లో పలానా వాళ్ళ ఇంట్లో పలానా చెట్టుకి నేను జాంకాయలు కోసాను వాళ్ళకి తెలియకుండా అని చెప్పని. అప్పటికి ఈయన పెద్ద అయ్యాడు. వెళ్ళి వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళతోటి అప్పుడు అప్పుడు మీ చెట్టుది జాంకాయ కోసాను నేను, నన్ను మన్నించండి, నేను చేసిన తప్పు అని చెప్పని ఒప్పుకుంటుంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు. పల్లెటూళ్ళలో ఇవన్నీ సహజం కదా, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి నువ్వు మమ్మల్ని క్షమాపణ వేడుకుంటున్నావు ఏంటంటే, అదంతే నాకు తప్పు అనిపించింది, నేను మీకు క్షమాపణ చెప్పాలనుకున్నా అని చెప్పని చెప్పి వెళ్ళిపోయాడు. అట్లాగే వీళ్ళు కూడా అధికారం, అహంకారం, వ్యవస్థల చేతిలో అయిన మిడిసిపాటుతోటి జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా ఉండగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ వందిమాగదులు, వాళ్ళ అనుయాయులు విశృంఖలత్వాన్ని ప్రదర్శించి గన్ పాయింట్లో ఈ ఆస్తి మాకు కావాలి, ఇస్తావా చస్తావా, ఇది ఈ ఆస్తి సమకూర్చుకోవటానికి ఒక జీవితకాలం బట్టి ఉంటుంది ఆ యజమానులకి,
అవును.
ఒక life time life time achievement. దాన్ని ఒక గన్ పాయింట్ బెదిరింపుతోటి లాగేసుకున్నారు. తృణోపరమో వీళ్ళు ఇచ్చింది తీసుకోవాలి, వీళ్ళ ఆస్తులు స్వాధీనం చేయాలి. మనం అండర్ వరల్డ్ మాఫియాల గురించి వింటూ ఉంటాం. యాజ్ it ఈజ్గా వైట్ కాలర్డ్ మాఫియా లాగా వ్యవహరించారు వీళ్ళు.
ఇదే జీవితకాలం కొనసాగుద్ది, ఈ అహంకారం ఈ మిడిసిపాటే వీళ్ళ జీవితం ఉన్నంతకాలం ఇదే కొనసాగుద్ది అని చెప్పని బలుపుతోటి చేశారు.
ఓకే.
పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయిరెడ్డి, అతను కాకినాడ సీపోర్ట్ యజమాని KV Rao గారిని జగన్మోహన్ రెడ్డి గారి పెంతల్లి కొడుకు విక్రాంత్ రెడ్డి, ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యుడు, మాజీ టీటీడీ చైర్మను వైవి సుబ్బారెడ్డి గారి కొడుకు, ఆ విక్రాంత్ రెడ్డిని ఒకసారి నువ్వు కలు అని చెప్పని విజయసాయిరెడ్డి చెప్పటం, సరే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఫస్ట్ కజిన్ కదా, మరి కలవకపోతే ఏమవుద్దోనని చెప్పని ఎందుకు రమ్మన్నారో అంటే లోపల గిల్లి ఉంటుంది, ఊరక రారు మహాత్ములు అని చెప్పని, వాళ్ళు ఊరక పిలవరు, ఏదో హిడెన్ ఎజెండా పెట్టుకుని పిలుస్తారని చెప్పనే భయం ఉండి కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో మరి వాళ్ళని వెళ్ళి కలవటం జరిగింది. కలిసినాక నీ పోర్టు అన్నయ్యకి కావాలంట, డైరెక్ట్గా సీఎం పేరే చెప్పేశారు, ఆయన కావాలంట,
ఆయన మనసు పడ్డారు,
ఆయనకు ఆయనకు మనసు కలిగింది కాబట్టి నువ్వు షేర్లు ట్రాన్స్ఫర్ చేయాలి, ఊరకొద్దులే, దానికి తగిన కన్సిడరేషన్ అమౌంట్ ఇస్తాం. అదేంటండి నా నా జీవితకాలపు అచీవ్మెంట్ కదా అది, దాన్ని ఇచ్చేయమంటాం ఏంటి అంటే నీకు ఆప్షన్స్ లేవు, లేదు అని అంటే నువ్వు తొమ్మిది వందల తొంభై ఐదు కోట్లు అవినీతి చేసావంట, ప్రభుత్వానికి నష్టం కలిగించావంట, దానికి సంబంధించి ఇప్పుడు నీ మీద జరిమానా పడుద్ది, నువ్వు జైలుకి కూడా వెళ్తావు, కాబట్టి నీది నీకేది కావాలో డిసైడ్ చేసుకో. మనం చిన్నప్పుడు ఆటలాడుకునేటప్పుడు పిల్లలకి ఆప్షన్ పెడుతుంటాం, ఇది ఈ రెండేళ్లలో ఒక ఏలు పట్టుకో అని చెప్పని, ఏ ఏలు పట్టుకుంటే ఏమవుద్దో తెలియదు,
అభయం.
వీళ్ళకి పోర్టు ట్రాన్స్ఫర్ చేయటమా జైలుకి వెళ్ళటమా, రెండు ఆప్షన్స్ పెట్టారు ఆయన ముందు. గత్యంతరం లేని పరిస్థితుల్లో సరే పోర్టు ఇచ్చేస్తా, ఎంతకి రెండు వేల ఐదు వందల కోట్లు ఖరీదు చేసే పోర్టుని నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి, ఇరవై పైసలు రేటు. వాళ్ళ అహంకారము, వాళ్ళ అధికారము, వాళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థలు, వాళ్ళ బెదిరింపులకి తలొగ్గి ఆస్తులు స్వాధీనం చేయాల్సిన దుస్థితి ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్కి ఆ గతి పట్టించారు వీళ్ళు. ఎందుకంటే సాక్షాత్తు వాళ్ళ పార్టీ ఎంపీనే చావబాదారు, కస్టడీలు టార్చర్ గురి చేశారు, ఏబి వెంకటేశ్వరరావు గారి స్థాయి అధికారిని సస్పెండ్ చేసి అక్కడ కూర్చోబెట్టారు, రాష్ట్రానికి రాజధాని లేని స్థితి కల్పించారు. మరి వివేకానంద రెడ్డి గారికి ఏ గతి పట్టిందో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇంకా వాళ్ళకి ఎదురు చెప్పే ధైర్యం స్థైర్యం ఎవరికి లేదు. గతి లేక తలంచుకొని భరించాల్సిన స్థితి కల్పించారు. సంతకం పెట్టారు ఆయన. ఆ పక్కనే కాకినాడ ఎస్ఈజెడ్ ఉంది.
అందులో ఈయన వాటాల ఖరీదు పదకొండు వందల కోట్లు, కేవలం పన్నెండు కోట్లు ఇచ్చారంట, వన్ పర్సెంట్. అంటే కనీసం ఇక్కడ ఇరవై పైసా పర్సెంట్ అని ఇచ్చారు పోర్ట్లో, అక్కడ వన్ పర్సెంట్ ఇచ్చారు.
అక్కడ వన్ పర్సెంట్ ఓన్లీ.
సంతకాలు పెట్టారు. ఆ రోజు నడిచింది వాళ్ళకి. మరి ఐదేళ్లలో ప్రజలకు కూడా తత్వం బోధపడింది. అంటే ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి వాళ్ళని గెలిపించారు. వాళ్ళ పాలన ఏంటి, వాళ్ళ పాలనా తీరేంటి, వాళ్ళ సామర్థ్యం ఏంటి, రాష్ట్రానికి ఏం దక్కుతుంది, తమకేం దక్కుతుంది, తమ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది అనేది ఒక స్పష్టత వచ్చిన తర్వాత ప్రజలు మొన్న ఎన్నికల్లో ఎక్కడ వాత పెట్టాలో అక్కడ వాత పెట్టి ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితి కల్పించారు. ఇప్పుడు ఇక ప్రజలకు ఎప్పుడైతే క్షౌరమైనాక వివరం తెలిసి వీళ్ళకి దక్కాల్సింది వీళ్ళకి దక్కించారో అప్పుడిక ఈ నష్టపోయిన బాధితులకు కూడా ఒక్కొక్కరికి అంటే మనల్ని ఇంతగా వేధింపులకు గురి చేశారా, మన ఆస్తులు ఇంతగా గుంజుకున్నారా అని చెప్పని కొంచెం ఆత్మవిశ్వాసంతో వీళ్ళతోటి ఈ విధమైన నష్టం మాకు మాకు జరిగింది అని చెప్పని విచారణ సంస్థల దగ్గరికి చేరటం మొదలైంది. దీనికి బీజం వేసింది మాత్రం రెండు సంఘటనలు ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి.
ఏంటి సార్?
విడదల రజని ఆమె మంత్రిగా ఉండగా ఆమె నియోజకవర్గంలో ఈ జగనన్న కాలనీలు అని చెప్పని ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు కదా, ఆ పంపిణీ చేయడానికి భూసేకరణ చేశారు ఒక గ్రామంలో రైతుల దగ్గర.
అవును.
రైతుల దగ్గర భూసేకరణ చేసి ఏం చేశారు, మీరు మీ భూమిని మేము ప్రభుత్వానికి తీసుకుంటున్నాం, మీకు ఎకరానికి ఇంత రేటు మాట్లాడారు. అంటే రైతులకి తృణమో పణమో ఇచ్చారు. ఇచ్చి ప్రభుత్వానికి మాత్రం చాలా ఎక్కువగా అమ్ముకున్నారు వీళ్ళు.
అవును.
భూమి వాళ్ళది, డబ్బు కట్టింది ప్రభుత్వం. మధ్యలో అధికారంలో ఉన్నందుకు వీళ్ళు ఏం చేశారు, పావలా రైతులకి ఇచ్చి ముప్పావలా వీళ్ళు దొబ్బేశారు. రైతులు అదేంటి అంటే ఇది ఇంతే,
అధికారం మాది,
అధికారం వాళ్ళ చేతిలో ఉంది, ఏం చేయలేని నిస్సహాయ స్థితి. ఆ రోజు తలంచుకొని ఊరుకున్నారు. ఎప్పుడైతే ఈ అధికార మార్పిడి జరిగిందో వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఎవిడెన్స్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ వాళ్ళ అకౌంట్కి వస్తుంది, వాళ్ళు కదా భూమి యజమానులు.
అవును.
వాళ్ళ దగ్గర నుంచి బలవంతాన్ని విత్డ్రా చేయించారు. ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, వాళ్ళకి అకౌంట్ క్రెడిట్ అయినట్టు ఇమ్మీడియట్గా వాళ్ళు విత్డ్రా చేసి మళ్ళీ వీళ్ళకి నగదు రూపంలో చెల్లించారు కదా. ఆ స్టేట్మెంట్స్ అన్నీ చేతిలో పట్టుకొని మొన్న ఎప్పుడైతే ఆమె ఎన్నికల్లో ఓడిపోయిందో ఈ హంగు ఆర్భాటం మంత్రి ఈ వైభవం మొత్తం కూడా ముగిసిందో వాళ్ళు కేసు పెట్టారు రైతులు. పెట్టగానే ఆమెకు కూడా అర్థమైంది, తత్వం బోధపడింది. నిన్నగాక మొన్న ఎన్నికల్లో ఓడాం, ఇప్పుడు గనక ఈ కేసు నమోదైంది అని అంటే నన్ను జుట్టు పట్టుకొని రోడ్డు మీద కీడుస్తారు అని చెప్పని అర్థమైపోయి ఇక వెంటనే ఆ రైతుని పిలిచి, బాబు బాబు మీ డబ్బులు మీకు ఇస్తాను రా నాయన, మీరు నన్ను రోడ్డుకి ఏడవమాకండి, ఎందుకంటే ఇక్కడ ఒక్క దాంట్లో రోడ్డుకి ఏడవటం మొదలు పెడితే వీళ్ళు చేసిన పాపాలు చాలా ఉన్నాయి. మొత్తం అందరూ ఈ ఫిర్యాదులు తీసుకుని రోడ్డు ఎక్కుతారు. అందుకని చెప్పని రప్చర్ అవ్వకుండా ఉంటుందని చెప్పని డబ్బులు చెల్లించేసింది వాళ్ళకి. ఇది చెల్లించింది ఈ అంటే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి చెల్లించింది. ఆ తర్వాత ఎడ్లపాడు మండలంలో ఇంకొక స్టోన్ క్రషర్ వాళ్ళ దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షలు వసూలు చేసిందంట. వాళ్ళు కేసు పెట్టారు.
అవును.
దాంట్లో విచారణ చేసి నిర్ధారణ కూడా చేశారు. ఇప్పుడు అధికారుల పాత్ర కూడా ఉంది అని చెప్పని. ఇదొక అంశం. రెండోది, తర్వాత మొన్న ఈ మధ్య మచిలీపట్నంలో పేర్ని నాని ఉదంతం, వాళ్ళ భార్య పేరిట ఉన్న గోడౌన్లో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు బియ్యం దింపితే ఆ బియ్యాన్ని మాయం చేసేశారు. ఎప్పుడైతే విచారణలో బియ్యం మాయమైన అంశం బయటకు వస్తుందో ఉలికిపాటుకు గురయ్యి బియ్యం మాయమైంది వాస్తవమే, ఆ నష్టపరిహారం మేము కడతామని చెప్పని కోటి డెబ్బై లక్షల రూపాయలు ముందెత్తుగానే డీడీలు కట్టేశారు. అదే వీళ్ళ అధికారమే పోకుండా ఉన్నట్టయితే ఈ దిద్దుబాటు చర్యలకు పాల్పడేవాళ్ళ
సమస్య లేదు.
ఆ దొంగతనాలు అసలు బయటకు వచ్చాయా? అలాగే ఇప్పుడు కాకినాడ పోర్టు కూడా ఎప్పుడైతే KV Rao గారు కంప్లైంట్ ఇచ్చాడో సిఐడికి, సిఐడి విచారణ చేయటం మొదలుపెట్టిందో, ఈ విచారణ చేసినప్పుడు మొదట్లో విజయసాయిరెడ్డి ఏ నాకు సమన్లు ఇస్తారా, నాకు ఈడీ విచారణకు నోటీసులు ఇస్తారా, నేను KV Rao మీద పరువు నష్టం దావా వేస్తా అని చెప్పని అసలు తుస్పింజేరల్లి ఎగిరాడు పై పైకి. నేను వాళ్ళకి లీగల్ నోటీసులు ఇస్తా, వీళ్ళకి నోటీసులు ఇస్తా, పరువు నష్టం దావా వేస్తా, అసలు నిజాయితీ ముందు పుట్టి వెనక నేను పుట్టా, నాకే నోటీసులు ఇస్తారా, నా స్థాయి ఏంటి, నేను పార్లమెంటు సభ్యుడిని, నాకు లుకౌట్ నోటీసులు జారీ చేస్తారా అని చెప్పని చిందులేశాడు. ఇప్పుడు ఏమైంది మరి? అదే విజయసాయిరెడ్డి అల్లుడు కుటుంబం, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అనుభవం ఉంది. మొన్న మధ్య ఢిల్లీ మద్యం కేసులో శరత్చంద్రారెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చున్నాడు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈ కేసులో అసలు ఆ చెల్లించిన నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల్లో కూడా మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పిన సాక్ష్యాధారాలతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. ఈడీ కేసు ఆ బెయిల్ తీసుకోవడానికి ఎన్నాళ్ళు పట్టుద్ది అనేది వాళ్ళకి ఆల్రెడీ అనుభవపూర్వకంగా తెలుసు. ఇదంతా ఎందుకు వచ్చిన భాగవతారా మనకు అనుకున్నారు. మన మందులేదో మనం అమ్ముకుంటా ఉండొచ్చు ఫార్మా కంపెనీలో, మనకి ఈ పోర్టులు ఇవన్నీ మనకు అవసరమా అని తత్వం బోధపడింది. ఎందుకంటే రేపు స్టీరియోస్కోపిక్ సినిమా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ అంటే ఢిల్లీ మద్యం కేసు, అక్కడ తిహార్ జైలు, అక్కడ లాకప్పు, ఇవన్నీ కళ్ళ ముందుకు వస్తూ ఉన్నాయి.
ఇవన్నీ కళ్ళ ముందే.
మళ్ళీ ఇప్పుడు ఇది రాజమండ్రి జైలు, ఇది కూడా వాళ్ళు విజువలైజ్ చేసుకున్నారు, మనకు అవసరమా ఇది అని చెప్పని కేవీ రావుని పిలిపించి, బాబాబు నీ పోర్టు నీకు ఇచ్చేస్తాం అని చెప్పని రాజీపూర్వకంగా చర్చలు జరుపుకున్నారు.
ఓకే.
పోర్టు వాటాలు బదిలీ చేశారు.
మరి కేసు వెనక్కి తీసుకునే అవకాశం ఉందా?
అయిపోయి అయిపోయిందా ఇక్కడితోటి? ఇప్పుడు ఆల్రెడీ మనీ లాండరింగ్ జరిగినట్టుగా అక్కడ సాక్ష్యాలు కనిపించి ఈడీ విచారణ చేస్తూ ఉంది. ఇవాళ పోర్టు కేవీ రావుకి బదలాయింపు జరిగితే జరిగిందేమో, వాటాలు వెనక్కి ఇస్తే ఇచ్చారేమో, జరిగిన మనీ లాండరింగు.
మనీ లాండరింగ్.
మరి వీటికి తోడు ఇంకొకటి ఏంటి, పక్కనే ఎస్ఈజెడ్లో వాటాలు మాత్రం వెనక్కిరంట. అంటే అసలు వీళ్ళకే ఎంత కలుసుబాటు చూడు, వైసీపీ వాళ్ళకే సాధ్యపడతాయి. ఎందుకంటే ఆ మధ్య మనం విశాఖపట్నంలో ఎంపీ ఎంవివి సత్యనారాయణ హయగ్రీవ భూములు డెవలప్మెంట్కి తీసుకున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ బిల్డర్ కంట, వన్ పర్సెంట్ ల్యాండ్ లార్డ్ కంట. నాకు రియల్ ఎస్టేట్ గురించి చాలా దశాబ్దాల అనుభవం ఉంది, కానీ వన్ పర్సెంట్ ల్యాండ్ లార్డ్కి నైంటీ నైన్ పర్సెంట్ డెవలపర్కి అనేది ఎప్పుడూ ఎక్కడా చూడలా.
ఇటువంటి డీల్ ఎప్పుడు చూసుంటారు?
ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎంఆర్ ప్రాపర్టీస్కి సంబంధించి, గోల్ఫ్ కోర్సుకి సంబంధించి ఇరవై ఆరు పర్సెంట్ ల్యాండ్ లార్డ్గా స్టేట్ గవర్నమెంట్కి స్టేక్ హోల్డరు, ఎంఆర్కి డెబ్బై నాలుగు పర్సెంట్ స్టేకు. దాన్ని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆ ఎంఆర్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలో పెట్టుబడులు పెట్టడం, వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ స్టేకు ఇరవై ఆరు పర్సెంట్ని ఆరు పర్సెంట్ కుదిచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత రహేజా ప్రాపర్టీస్లో కూడా రహేజా మైండ్ స్పేస్ ఉంది కదా, అందులో కూడా ఇరవై ఆరు పర్సెంట్గా ఉన్న స్టేట్ గవర్నమెంట్ స్టేక్ని రాజశేఖర రెడ్డి గారు ఆరు పర్సెంట్ కుదిచ్చాడు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో అంటే అక్కడికి కూడా ఎంత తగ్గించినా కూడా ఆరు పర్సెంట్ అన్న చేశాడు ఆయన. కానీ హయగ్రీవ భూముల్లో ఎంవివి సత్యనారాయణకి ఒక పర్సెంట్కే దక్కింది. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా పదకొండు వందల కోట్లు ఖరీదు చేసే ఎస్ఈజెడ్ని పన్నెండు కోట్లు కేవలం వన్ పర్సెంట్. మరి అవి మాత్రం ఇంకా ఇవ్వరంట. ఏదో దయదలిచి పోటీ ఇస్తారు, ఇస్తే ఆయన కేసులు విత్డ్రా చేసుకోవాలి. ఇచ్చేది పూర్తి పరిష్కారానికి ఆ పో ఎస్ఈజెడ్ భూములు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తే పోనీ వాళ్ళకేదో నిజంగానే మారు మనసు పొందారని అనుకోవచ్చు. నేను ఇందాక మొదట్లోనే చెప్పినట్టుగా ఇది అవసరాల రీత్యా పొందిన మారు మనసు, వెనక చిప్పకూడు కనిపిస్తున్న నేపథ్యంలో పొందిన మారు మనసు, పరివర్తన చెంది మేము తప్పు చేశామని చెప్పని పాప ప్రక్షాళన కోసం చేసుకున్న మారు మనసు కాదు.
ఓకే ఓకే.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నట్టయితే ఇట్లాంటి పోర్టులు ఇంకేమున్నాయా అని చెప్పని చూసి అన్నీ కొట్టేసేవాళ్ళు,
ఈ అంశం అసలు బయటకే వచ్చేది కాదు.
బయటికే వచ్చేది కాదు. ఇవాళ అంటే ఈ మారు మనసు వెనక ఉన్న అసలు సిసలు మతలబు ఏంటనేది కూడా ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది.
మనకి సామదాన భేద దండోపాయాలు ఉన్నాయి కదా, దండోపాయం కళ్ళ ముందుకు వచ్చేటప్పటికి ఈపులు పగులుతాయి, ఇంకా ఎన్నెన్ని బొక్కలు బయటకు వస్తాయని చెప్పని అవసరార్థం రీత్యా చేసుకున్న రాజీ ఒప్పందమే తప్పిది.
ఓకే.
విక్రాంత్ రెడ్డి, విక్రాంత్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు, అల్లుడి అన్న అందరూ వరుసపెట్టి మరొక్కసారి ఇక్కడ ఏమవుతుంది, బెదిరించింది, ఈ లావాదేవీ నడిపించింది విక్రాంత్ రెడ్డి. అంతిమంగా లబ్ధి చేకూరింది జగన్మోహన్ రెడ్డి గారి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం బినామీగా అరవిందో వాళ్ళు ఉన్నారు. బినామీ యాక్ట్ కూడా ప్రయోగించబడుద్ది ఇందులో మనీ లాండరింగ్తో పాటు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్పారు. పైగా KV Rao గారు ఇంకో మాట ఏం చెప్పాడు, ఈ లావాదేవీ ప్రక్రియ పూర్తయిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లారు, నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఆయన కూడా విక్రాంత్ ఏది చెప్తా చేయమని చెప్పని చెప్పారు అన్నాడు. అంటే ఇక్కడ అసలు సిసలు కల్ప్రిట్ ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
కాబట్టి అక్కడ దాకా విచారణ వెళ్లకుండా ఉండటం కోసం ఈ మధ్యలోనే ఈ కథ అంతా నడిపించారు.
ఓకే.
కాబట్టి ఇక్కడ అసలు సిసలు విచారణ జరగాల్సిందే. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ద్వారా ఇంకా ఏమేమి లావాదేవీలు జరిగినాయో అన్నీ వెలుగులోకి రావాల్సిందే.
ఓకే.
అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి, ఓ విడదల రజని, ఓ పేరు నాని, ఓ శరత్చంద్రారెడ్డి, ఈ మారుమనసులు పొందిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. ఇంకా ఎంతమందికి బాప్టిజం ఇయ్యాలో, ఇంకా ఎంతమంది మారు మనసు పొందాలో, ఇంకా ఎంతమంది పాప ప్రక్షాళన జరగాలో, ఇంకా ఎన్నెన్ని వాస్తవాలు బయటికి రావాలో వేచి చూద్దాం.
ఓకే. రాను. Okay sir, thank you so much.